కొంతమందికి డిఫ్యూజ్ బ్రెయినింగ్ అంటే బ్రెయిన్ చుట్టూ అక్కడక్కడ స్పాటీ హ్యూమరేజిక్ స్పాట్స్ ఉంటాయి, అంటే బ్లీడింగ్ స్పాట్స్ ఉంటాయి. అది ఒక continuous patient coma, semi coma కానీ కోమాలో ఉండి కంటిన్యూస్గా కొన్ని రోజులు సమయం ఇచ్చి చనిపోయే ఆస్కారం ఉంటుంది. ఇది మెయిన్గా మనం చూడాలి. సెకండ్ ఇంజురీ వచ్చేసి మనకు స్పైనల్ కార్డు. బ్రెయిన్ తర్వాత మనకు మేజర్గా మన బాడీని అంతా కనెక్ట్ చేసేది స్పైనల్ కార్డు. It's brain అంటే ఒక మీటర్ అనుకోండి, మీటర్ నుంచి వైర్లు స్విచ్ బోర్డు అలాగే లైట్లకు ఎలా వస్తాయో ఇలాగే స్పైనల్ కార్డు కూడా మనకు బ్రెయిన్ నుంచి కింద మనకు నరాలు కాళ్ళకు చేతులకు పవర్ సప్లై చేస్తుంది. అంటే మనం ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ని యాక్టివేట్ చేస్తుంది. సో ఇలాంటి స్పైనల్ కార్డులో మనకు ఎప్పుడైనా ఏదైనా మనకు ఒక స్పైనల్ కార్డు ట్రాన్సెక్ట్ అయినా, అంటే కంప్లీట్ కట్ అయినా, లేకపోతే కంప్రెషన్ ఏర్పడ్డా, లేకపోతే రూట్స్ కంప్రెషన్ ఏర్పడ్డా, ఎక్కడైతే ఏ నరం ఎఫెక్ట్ అవుతుందో ఆ నరం కింది భాగంలో పని చేయకపోవచ్చు, దాన్నే పెరాలిసిస్ అంటాం. సో అది హెమి పెరాలిసిస్ అంటే వన్ సైడ్ రావచ్చు, టోటల్ పారాప్లేజియా అంటే రెండు కాళ్ళు పడిపోవచ్చు. సో ఇలా possibility of paralysis is most common in spinal injuries.